చికెన్లో కానీ మటన్లో కానీ మసాలా వేసుకుంటాం కదా, మసాలాతో పాటు ఈ పౌడర్ని వేసుకోండి, అద్భుతంగా ఉంటుందన్నమాట. అదేంటంటే లవంగా మొగ్గలు, సోంపు, మిరియాల పౌడర్, జాజికాయ కొద్దిగా పీస్ అనమాట, 2 లవంగాల మొగ్గలు అనమాట. ఇది నేను హాఫ్ కేజీ చికెన్కి యూస్ చేస్తున్నాను. దీన్ని ఇలా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకుందాం. జీలకర్ర పౌడర్ 1 టేబుల్ స్పూన్, అలాగే ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, ఇది ఆల్ స్పైసెస్ గరం మసాలా ఇది 1 టేబుల్ స్పూన్. ఈ పొళ్ళన్నీ కూడా కలిపేసుకుని మనం ఈ కర్రీలో వేసుకుందాం. ఇదే ఇప్పుడు మనం ఈ కూరలో వేసుకునేటటువంటి మసాలా. ఫస్ట్ ఇలా కడాయిలో ఆయిల్ వేసుకుని మనం ఫస్ట్ జీడిపప్పులు అనేది ఫ్రై చేసుకుందాం. జీడిపప్పులు ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకుందాం. ఇలా జీడిపప్పులు పక్కన తీసేసుకుని కోడిగుడ్లు ఫ్రై చేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ ఎలాగో ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, 1 స్పూన్ కాదండి 2 స్పూన్స్ వేస్తున్నాను. 2 స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో మంచిగా కడిగి శుభ్రం చేసుకున్న హాఫ్ కేజీ చికెన్ వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఓకే, ఇవి తిప్పేసుకున్నాం కదా, మళ్ళీ మూత పెట్టుకుని ఇందులో నుంచి వాటర్ అంతా బాగా బయటికి వచ్చి చికెన్ మగ్గేంత వరకు మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ ముందే వేసేస్తున్నాను. ఇది కూడా వేసి బాగా మగ్గబెట్టుకుందాం. ఇవి ఫ్రై చేద్దాం ఇప్పుడు బాగా. ఇప్పుడు మళ్ళీ కొద్దిసేపు మగ్గనిద్దాం మూత పెట్టుకుని. మసాలా పౌడర్ వేసేసాను. ఇప్పుడు కారం వేసుకుందాం. కారం ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే మసాలా స్పైసెస్ ఎక్కువ వేసాం కదా. 2 టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. ఓకే, ఇప్పుడు వీటిని మళ్ళీ మంచిగా ఫ్రై చేసుకుందాం అన్నీ కలిసేటట్టు. చూడండి, ఇలాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కోడిగుడ్లు, జీడిపప్పు ఏదైతే ఫ్రై చేసుకున్నామో అవి కూడా వేసేసుకుని మళ్ళీ ఒకసారి తిప్పుకుందాం. ఇప్పుడు ఇందులో 1 కప్ ఆఫ్ వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసి కలిపేసి ఇప్పుడు విజిల్ పెట్టుకుందాం.
మూత పెట్టుకున్నాం కదా, 3 విజిల్స్ అయితే సరిపోతాయి. ఓకే, సో దగ్గరగా ఎగిరిపోయిందండి కూర. చూసారు కదా, ఇలా లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నాను. ఇంక ఈ కూర అనేది ఫినిష్ అయిపోయింది.